చింతకాయలు లావుగా ఉండే కాయలు తీసుకొని తొడియాలు తీసి బాగా కడిగి గిన్నెలో వేసి కుక్కర్లో పెట్టాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత వాటిని తీసుకోవాలి. పొక్కు తీసి రోట్లో వేసి దంచాలి. కేజీకి పావు కిలో కల్లుప్పు పడుతుంది. ఉప్పు పసుపు వేసి మెత్తగా దంచుకోవాలి. మధ్య మధ్యలో ఇత్తనాలు వస్తే ఇత్తనాలు తీసివేయాలి. ఈ తొక్కుని సీసాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల పాటు ఉంటుంది. ఎండుమిరపకాయలతో కానీ పచ్చిమిరపకాయలతో కానీ చేసుకోవచ్చు. 3 రోజులైన తర్వాత నేను పచ్చిమిరపకాయలు చింతొక్కు మిక్సీకి మెత్తగా వేసినాను. దాన్ని పొయ్యి మీద బాండలు పెట్టి నూనె వేసి అండ్ ఆవాలు, జీలకర్ర, మిరపకాయ, ఇంగువ వేసి తాలింపు పెట్టాను. కరివేపాకు వేసుకోవచ్చు. దాన్ని పచ్చట్లో పోసి బాగా కలపాలి. కలిపి సీసాకి ఎత్తి పెట్టుకోవాలి. చేసి చూస్తారు కదూ.